Janani ప్రేక్షకులకు స్వాగతం. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ వస్తున్న రైతన్నలందరికీ ధన్యవాదాలు. అధిక దిగుబడులతో కూడిన బొప్పాయి సాగు కోసం రైతులు పాటించవలసిన యాజమాన్య చర్యలేంటి? బొప్పాయి తోటలో అధిక దిగుబడుల కోసం వాడాల్సిన ఎరువులేంటి? అసలు palmgold వాడడం వల్ల బొప్పాయి తోటలో దిగుబడుల్లో ఎలాంటి వ్యత్యాసం కనిపిస్తుంది? అధిక దిగుబడులతో కూడిన బొప్పాయి సాగు కోసం రైతులు పాటించవలసిన యాజమాన్య చర్యలు, వాడాల్సిన ఎరువుల గురించి పూర్తి స్థాయిలో ఇవాళ తెలుసుకుందాం. మన దేశంలో బొప్పాయి అధికంగా పండించే రాష్ట్రాల్లో ఉత్తరప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక ముఖ్యంగా ఉంటాయి. ఇక సాగు విస్తీర్ణానికి వస్తే లక్ష ఎనభై వేల ఎకరాలైతే ఉత్పత్తి సుమారు ఇరవై ఐదు లక్షల టన్నులు. మన దేశమే విస్తీర్ణంలో, దిగుబడుల్లోనూ ప్రపంచంలో మొదటి స్థానంలో ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో అయితే బొప్పాయి ముప్పై వేల ఎకరాల్లో సాగు చేయబడుతూ ఎకరానికి యాభై టన్నుల చొప్పున సగటు దిగుబడిని ఇస్తుంది. తొమ్మిది నెలల నుంచి రెండేండ్ల వరకు కాపునిచ్చే ఈ పంట సాగు లాభసాటిగా ఉంటుంది. సరైన యాజమాన్య పద్ధతులు పాటించడం ద్వారా బొప్పాయి సాగులో మంచి దిగుబడులు పొంది లాభాలు సొంతం చేసుకోవచ్చు. సాగు సమయంలో వైరస్, బ్యాక్టీరియా తెగుళ్ల ఉధృతి ఎక్కువగా ఉన్నప్పటికీ ఎప్పటికప్పుడు అప్రమత్తంగా వ్యవహరిస్తూ పంటను కాపాడుకోవడం ద్వారా అధిక దిగుబడిని, అటు లాభాల్ని కూడా పొందవచ్చు. బొప్పాయి మొక్కల్లో ఆరోగ్యవంతమైన పెరుగుదలకు అనేక రకమైన పోషకాలు అవసరమవుతాయి. ఈ పోషకాల్లో జింక్, ఇనుము మరియు బోరాన్ ఇలాంటివి ఎన్నో ముఖ్యమైన పోషకాలు సరిగ్గా లేనప్పుడు మొక్కలు వివిధ రకాల లోప లక్షణాలను చూపిస్తూ ఉంటాయి. ముందుగా ఇనుప లోప లక్షణాలు చూసుకున్నట్లయితే లేత ఆకులు పసుపు రంగులోకి మారి మొక్క పెరుగుదల పూర్తిగా మందగిస్తుంది. ఇలా పెరుగుదల మందగించినప్పుడు మొక్కలు పెరగకపోగా పూత, కాత అసలే రావు, దిగుబడి కూడా సాంతం తగ్గిపోతుంది. ఇలా ఇనుము లోపాన్ని సవరించి మొక్కల్లో ఎదుగుదల పెరగాలి అంటే ఇనుము అధికంగా ఉన్న ఎరువులను స్ప్రే చేసుకోవడం ఎంతో అవసరం. దానికోసం palmgold మీకు అందుబాటులోకి తీసుకొచ్చాము. palmgold లో ఒక ఇనుము మాత్రమే కాదు, అన్ని రకాల పోషకాలు కూడా సమపాళలో ఉన్నాయి. palmgold లో ఇనుము అధికంగా ఉండడం వల్ల ఆకులు పసుపు రంగులోకి మారడం కానీ, మొక్కలు పెరుగుదల మందగించడం కానీ ఇవి ఏవి చూడవు. ఇంకా తరచుగా palmgold ని స్ప్రే చేసుకున్నట్లయితే మొక్కలు చాలా వరకు అభివృద్ధి చెంది వృద్ధిగా పెరిగి ఆకులు కూడా మంచి రంగులో వస్తాయి. ఇంకా జింక్ లోపం విషయానికి వస్తే ఈ జింక్ లోపం కనిపించినట్లయితే మధ్య ఆకులు పసుపు రంగులోకి మారి ఆకులు అంచులు వంగిపోతాయి. ఈ ఆకులు వంగిపోయిన తర్వాత జింక్ లోపం ఒకవేళ తీవ్రమైంది అనుకోండి, ఆకులు ముడుచుకొని పోయి ఇంకా ఆకు అనేది మొత్తం రాలిపోతూ ఉంటుంది. ఇలా ఆకులు రాలిపోవడం వల్ల పంట మొత్తం నష్టం తప్ప లాభం ఎక్కడా ఉండదు. దీనికి palmgold తోనే సమాధానం ఉంది. ఎందుకంటే palmgold లో జింక్ అనేది ప్రధాన మూలకమై ఉంటుంది. జింక్ అనేది palmgold లో అధికంగా ఉండి ఆకులు పసుపు రంగులోకి మారకుండా, పత్రహరితాన్ని కోల్పోకుండా, ఆకులు వంగిపోయి ఉండకుండా, ముడుచుకుపోకుండా మంచి రంగులో ఆకులు మంచి పరిమాణంలో ఉండేలాగా సహాయపడతాయి. బోరాన్ లక్షణాలు చూసుకున్నట్లయితే పరిణితి చెందిన ఆకులు పసుపు రంగులోకి మారి పెళుసుగా మారి కిందకు వంగిపోతాయి.
కాండం పగుళ్లు ఏర్పడి వాటి నుంచి తెల్లటి ద్రవం అంటే లాటెక్స్ లాంటిది బయటికి వస్తుంది. ఇంకా పువ్వులన్నీ కూడా రాలిపోతాయి. ఈ బోరాన్ లోపం అనేది పంటను చాలా వరకు నష్టపరుస్తాయి. బోరాన్ లోపాన్ని సవరించాలి అంటే ఒకటే మార్గం, పామ్ గోల్డ్ని స్ప్రే చేసుకోవడం. ఎందుకంటే ఈ బోరాన్ అనేది పామ్ గోల్డ్ను పుష్కలంగా పొందుకొని ఉంటుంది. ఆకులు పసుపు రంగులోకి మారకుండా, పత్రహరితాన్ని కోల్పోకుండా చేస్తుంది పామ్ గోల్డ్. ఆకులు పెలుసుగా మారి వంగిపోతాయి ఈ బోరాన్ లోపం వల్ల, అంటే పంటకి నష్టమే. అలా ఆకులు కిందకి వంగిపోకుండా సరైన పరిమాణంలో ఉండడానికి కూడా పామ్ గోల్డ్ సహాయపడుతుంది. చిగుర్లు రాకపోవడం, పూత రాలిపోవడం ఇవన్నీ కూడా బోరాన్ లోపం లక్షణాలు. దీనికోసం పామ్ గోల్డ్లోనే సమాధానం ఉంది. ఎందుకంటే పువ్వులు రాలిపోకుండా చిగురు అధికంగా వచ్చేలా బోరాన్ని ఇంకా మిగతా పోషకాలన్నీ కరెక్ట్ గా అందివ్వడానికి సహాయపడుతుంది పామ్ గోల్డ్. ఒకవేళ బొప్పాయి పండులు వికృత రూపంలో అంటే మంచి షేప్ లో లేకుండా, బొప్పాయి పండ్లు మంచి పరిమాణంలో కూడా లేకుండా ఉన్నట్లయితే మీరు పామ్ గోల్డ్ ని తక్షణమే స్ప్రే చేసుకోవచ్చు. ఇంకా పామ్ గోల్డ్ లో ఇవి మాత్రమే కాదు, కాయం మంచి పరిమాణంలో ఉండాలి అంటే పామ్ గోల్డ్ లో పొటాషియం ఉంది. కొమ్మలు ఏపుగా పెరిగి కిరణజన్య సంయోగక్రియ బాగా జరగాలి, మెరుగుపడాలి అంటే పామ్ గోల్డ్ లో మెగ్నీషియం ఉంది. మొక్క మోర్లు మంచి పరిమాణంలో, కాండం దృఢంగా ఉండాలి అంటే ఫాస్ఫరస్ ఉంది. పోషకాలను తగు మొత్తంలో అందించడానికి సముద్రపు నాచు కూడా ఇమిడి ఉంది మన పామ్ గోల్డ్. మొక్క యొక్క ఎదుగుదలలో కీలక పాత్ర పోషించి పోషక సరఫరాలో కూడా తనదైన పాత్ర పోషించడానికి పామ్ గోల్డ్ లో ఎమైనో యాసిడ్ కూడా ఉంది. బొప్పాయిలో అధిక దిగుబడి రావాలి అంటే కొత్త చిగుర్లు అవసరం. దీని ద్వారా సంతాన ఉత్పత్తి పెరుగుతుంది, తద్వారా అధిక దిగుబడి కూడా పొందవచ్చు. ఇంకా దీనికోసం పామ్ గోల్డ్ లో ఫల్విక్ యాసిడ్ ఉంది. భూమిలో చెట్లకు మేలు చేసే వానపాములు పుట్టించడం మరియు వేరు వ్యవస్థని స్ట్రాంగ్ గా చేయడానికి పామ్ గోల్డ్ లో ఈస్ట్ కూడా పొందుపరిచి ఉంది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అటు సూక్ష్మ పోషకాలు, ఇటు స్థూల పోషకాలు, అన్ని రకాల పోషకాలను బొప్పాయి మొక్కలకు పుష్కలంగా అందించేది మన పామ్ గోల్డ్. మరి ఇంకా ఆలస్యం చేయకుండా పామ్ గోల్డ్ ని వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఆర్డర్ చేసుకోవడం కోసం కింద ఇచ్చిన నెంబర్ని సంప్రదించండి. మీకు సందేహాలుంటే మా అగ్రికల్చర్ కన్సల్టెంట్ గారిని అడిగి పూర్తి స్థాయిలో మీరు వివరాలను తెలుసుకోవచ్చు. మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Janani channel. Regular updates, notifications కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదాలు.